సాధారణంగా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఉండే ఇళ్లల్లో ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎక్కువగా జలుబనో, జ్వరమనో, తలనొప్పనో, కడుపు నొప్పనో ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. ఇక ముఖ్యంగా పెద్దవాళ్ళల్లో అయితే పక్షవాతం, గుండెకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి ఎమర్జెన్సీ కేసెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఈ వీటన్నిటికీ మనం అర్ధరాత్రో అపరాత్రో సడన్గా మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తెచ్చుకోవడం కొంచెం కష్టమే కదా. అందుకే ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కొన్ని మెడిసిన్స్ని ఉంచుకోవడం మంచిది. షుగర్ చెక్ చేసుకోవడానికి, బీపీ చెక్ చేసుకోవడానికి కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఇంట్లో ఉంచుకుంటే మంచిది అంటున్నారు డాక్టర్స్. మరి ఈ ఎలాంటి మెడిసిన్స్ ఉంచుకోవాలి, ఎలాంటి ఎక్విప్మెంట్స్ వాడాలి అనేది ఈరోజు డాక్టర్ని అడిగి తెలుసుకుందాం.
ఇంట్లో ఉండాల్సినటువంటి ఫస్ట్ ఎయిడ్ కిట్ గురించి మనం ఆలోచిస్తే దీన్ని మనం రెండు విభాగాలుగా ఆలోచించవచ్చు. ఇంట్లో ఉండాల్సినటువంటి మెడికల్ ఎక్విప్మెంట్, ఇంట్లో ఉండాల్సినటువంటి మందులు. ఈ రకంగా మనం కనుక ఈ రెండింటిని విభజిస్తే, మందులు మన ఇంట్లో ఏ మందులు ఉండాలి అనేది మన ఇంట్లో ఎవరు ఉంటున్నారు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏంటి అనే దానిపై ముఖ్యంగా ఆధారపడి ఉంటుంది. అంటే పిల్లలు ఎక్కువగా ఉంటున్నారా, మధ్య వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారా, సీనియర్ సిటిజన్స్ అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారా అనే దాన్ని బట్టి ఇది మారుతూ ఉంటుంది. బట్ జనరల్గా చెప్పుకోవాలి అనుకుంటే మందుల విషయంలో సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది ఇంట్లో పెట్టుకున్నటువంటిది పారాసిటమాల్. జ్వరాలకి, ఒళ్ళు నొప్పులకి ఎక్కువ ఇబ్బంది లేకుండా రోజుకి రెండు గ్రాములు దాటనంత వరకు అరవై కేజీలు పైన ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పెట్టినటువంటి బెళ్ళల్లో ఇది ఒకటి. అలానే అలర్జీల కోసం కామన్గా దొరికేటువంటి సెట్రజీన్ కానివ్వండి, అలెగ్రా, ఫెక్సోఫెనడిన్ లాంటి మాత్రలు కానివ్వండి, ఇటువంటి మాత్రలు కూడా తరచూ మనం ఇంట్లో ఎక్కువగా చూస్తుంటాము. ఇవి కూడా వాటిని అర్థం చేసుకొని ఎక్కువగా వాడకపోతే ఏదన్నా పురుగు కుట్టింది లేదా ఏదన్నా దురదలు వస్తున్నాయి, టెంపరీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళేంత వరకు నిరపాయంగా జనరల్గా వీటిని వాడుకోవచ్చు. అలానే ఇంట్లో హార్ట్ జబ్బులు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి పక్షంలో ముఖ్యంగా ఇంట్లో ఉంచుకోవాల్సినటువంటిది సార్బిట్రేట్ లాంటి మాత్రలు. చెస్ట్ పెయిన్, ఛాతీ నొప్పి కానీ ఇలాంటి వచ్చిన పరీక్ష వచ్చినటువంటి సందర్భాల్లో నాలుక కింద పెట్టుకోవటానికి దాన్ని అది అది చెస్ట్ పెయినా కాదా అని పరీక్ష చేసుకోవడానికి ఇంకో రకంగా కూడా దీన్ని మనం వాడుకోవచ్చు. అలానే ఇంట్లో ఉండాల్సినటువంటి మాత్రల్లో ఒక ఆస్ప్రిన్ బిళ్ళ, హార్ట్ అటాక్ అని సీరియస్గా అనిపిస్తున్నటువంటి వాళ్ళు, దాన్ని కొంచెం తెలిసినటువంటి వాళ్ళు ఇంట్లో ఇవ్వగలిగినటువంటి మాత్ర, డాక్టర్ని సంప్రదించి లేదా ఎమర్జెన్సీ ట్యాబ్లెట్లా ఇవ్వగలిగినటువంటి మాత్రల్లో ఇది కూడా ఒకటి మనం చెప్పుకోవచ్చు. పిల్లలు కనుక ఇంట్లో ఎక్కువగా ఉంటుంటే విరోచనాలు ఇటువంటి వాటి వాటిలో వాటిలే వాడే ప్రోబయోటిక్స్, రకరకాల ప్రోబయోటిక్స్ దొరుకుతున్నాయి. సో ఈ ప్రోబయోటిక్ బిళ్ళలు కానివ్వండి, అందరికీ పనికొచ్చే బి కాంప్లెక్స్ మాత్రలు కానివ్వండి, ఇవి జనరల్గా మనం ఇంట్లో పెట్టుకునేటువంటి మాత్రలు. ఇహ ఇంట్లో పెట్టుకోవాల్సినటువంటి ఎక్విప్మెంట్ గురించి కనుక మనం ఆలోచిస్తే, పిల్లలు ఉంటే కనుక థర్మోమీటర్, తర్వాత దెబ్బలు తగిలితే కట్టేటువంటి చిన్న చిన్న బ్యాండేజ్లు, దెబ్బలు కట్స్ కానీ ఏదైనా గీసుకుపోయినా కానీ ఇలాంటి అప్పుడు వాడేటువంటి పావిడోన్ ఐడిన్ లాంటి పదార్థాలు, లేదా సెట్రిమైడ్ సావ్లాన్ లాంటి పదార్థాలు. అలానే పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటుంటే కనుక, ముఖ్యంగా షుగర్ జబ్బు బారిన పడినటువంటి వాళ్ళు ఇంట్లో ఉంటుంటే గ్లూకోమీటర్, ఒక తమంతలు తాము మెజర్ చేసుకోదగినటువంటి ఒక బీపీ ఆపరేటస్. అలానే ఇంకొంచెం సీనియర్ సిటిజన్స్ లేదా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు, పర్టికులర్గా ఆస్తమా కానీ ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఒక నెబ్యులైజర్, ఒక పల్సాక్సిమీటర్, అందరికీ పనికొచ్చేటువంటి ఒక థర్మామీటర్, ఇటువంటివి ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకుంటే చిన్న చిన్న విషయాలు డాక్టర్ని సంప్రదించేంత వరకు వాళ్ళంతలో వాళ్ళు వాళ్ళ అవేర్నెస్ పెంచుకోవటం కానివ్వండి, వాళ్ళ జబ్బుని సరిగ్గా మానిటర్ చేసుకోవడం కానివ్వండి, డాక్టర్ గారికి చెప్పేటప్పుడు ఖచ్చితమైనటువంటి శాస్త్రీయమైనటువంటి విషయాన్ని చెప్పటం కానివ్వండి, దీనివల్ల చెప్పేటువంటి లాభాన్ని వాళ్ళు పొందొచ్చు.